అందరికీ జై శ్రీరామ్. నెలకు 1000 రూపాయల పింఛన్ నుంచి 5000 రూపాయల వరకు పొందే అవకాశం ఉంది అని చాలా వీడియోలు పెట్టారు. కాకపోతే ఇంత డీటెయిల్స్గా బ్యాంకు ఫామ్ తోటి, అంటే ఏ బ్యాంకు కూడా బయటకు ఫామ్ ఇవ్వదు. కాకపోతే కొన్ని కొన్ని బ్యాంకులు కొంచెం రిక్వెస్ట్ చేస్తే అవకాశం ఉందని నేను నిన్న ట్రైడే అడగడం జరిగింది. ఒక మేనేజర్ దగ్గరికి వెళ్ళి అటల్ పెన్షన్ యోజన నెలకు 1000 రూపాయలు, 2000, 3000, 4000, 5000 రూపాయల వరకు పెన్షన్ పొందే అవకాశం ఉన్నటువంటి ఫామ్ నిజంగా మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో, మొత్తం టోటల్ ఇండియాలో ఉన్నటువంటి బ్యాంకుల్లోనే మనం ఎలా ఈ అటల్ పెన్షన్ యోజనకు అప్లై చేసుకోవచ్చు? అది మన గ్రామంలోనే ఉండొచ్చు బ్యాంకు. అలాంటి బ్యాంకులు ఏ బ్యాంకులో కడితే బాగుంటుంది, అలాగే ఏ ఏ బ్యాంకు అటల్ పెన్షన్ యోజనకు అవకాశం ఇవ్వబోతా ఉన్నాయి, అటల్ పెన్షన్ యోజన అంటే ఏంది, మనము నెలకు ఎన్ని వేలు కట్టాలి అని అనుకునే వాళ్ళందరూ ఈ వీడియోని జాగ్రత్తగా చూడుర్రి. గవర్నమెంట్ ఆఫీసర్లు అయితే రిటైర్మెంట్ అయిన తర్వాత నెలకు వాళ్ళకు జీతంలోంచి కట్ అవుతాయి కాబట్టి నెలకు 10,000, 15,000, 20,000 పెన్షన్ వచ్చే వాళ్ళు చాలామంది ఉన్నారు. ప్రతి గవర్నమెంట్ ఆఫీసర్ రిటైర్ అయిన తర్వాత ఖచ్చితంగా పెన్షన్ తీసుకుంటాడు. కానీ పేద బడుగు బలహీన వర్గాలు, కూలీ చేసుకొని బతికేటోళ్ళు, వ్యవసాయ రంగంలో ఉన్నవాళ్ళు, బిల్డింగ్లో పని చేసుకుంటోళ్ళు, మోల్రల్లో పనిచేసేటోళ్ళు, రోడ్లు ఊడ్చేవాళ్ళు, వీళ్ళందరూ 60 సంవత్సరాల తర్వాత మన వృద్ధాప్యంలో మనకు పింఛన్ ఎక్కడి నుంచి వస్తుంది? మనము గవర్నమెంట్ ఆఫీసర్లం కాము, మనం మేము రిటైర్మెంట్ అయితే కాలేదు, మరి మనకెవరిస్తారు పింఛన్ అంటే అటల్ పెన్షన్ యోజన. ఇది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పెట్టినటువంటి స్కీము. దీని గురించి డీటెయిల్స్గా తెలుసుకునే ముందు ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరూ ఈ వీడియోను అందరికి షేర్ చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలా రోజులు ట్రై చేసిన ఫామ్ గురించి, అటల్ పింఛన్ యోజన ఫామ్ చాలా రోజులు ట్రై చేసి దాని గురించి కొంచెం నేర్చుకొని ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది చాలా వరకు రీచ్ కావాలని కోరుకుంటున్నా. ప్లీజ్ ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళు ఒక 1000 లైకులు అయితే టార్గెట్ చేస్తున్నా. ఎందుకంటే అట్నే కిందున్న హైప్ బటన్ కూడా మీరు ప్రెస్ చేయర్రి. ఈ వీడియో ఎంత మందికి వెళ్తే ఖచ్చితంగా అంతమంది అటల్ పింఛన్ యోజనకు అప్లై చేసుకుంటారు. అది 100% ప్రూఫ్. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూద్దాం ఒకసారి. మనకు ఇట్లా వృద్ధాప్యంలో వచ్చిన తర్వాత కన్న బిడ్డలు, కన్న కొడుకులు కూడా మనం కానని పరిస్థితి వస్తుంది. అప్పుడు నెలకు 5000 రూపాయలు కనుక పింఛన్ వస్తే మనం ఎక్కడ బతికినా రాజులమే, అది మాత్రం గుర్తుంచుకోవాలి. ఇక అటల్ పింఛన్ యోజనలో 210 రూపాయలు కడితే చాలు, 5000 రూపాయల వరకు పొందవచ్చు. ఈ విషయం క్లారిటీగా మనకు Central Government of India Narendra Modi గారు చెప్పినటువంటి ముచ్చట. ఇగో ఇది వచ్చిన అప్డేటు. దీని తర్వాత బ్యాంక్ ఫామ్ కూడా చూపిస్తే ఎట్లా ఫిలప్ చేయాలి, మనకి ఏమేమి అర్హతలు ఉండాలి, ఏంది అనేది. పింఛని ప్రతి నెలకు 5000 పింఛని పొందే 8 కోట్ల మంది లబ్ధిదారులు. ఈ పింఛన్ ఇప్పటికే 8 కోట్ల మంది లబ్ధిదారులు పొందుతా ఉన్నారట. అటల్ పెన్షన్ యోజన భారతదేశంలో ఉన్నటువంటి 140 కోట్ల పైచిలుకు జనాభాలో 8 కోట్ల మంది ఆల్రెడీ అటల్ పెన్షన్ యోజనకు లబ్ధిదారులు, అంటే ఆల్రెడీ అప్లై చేసుకున్నారు, పింఛన్ పొందుతున్నారు, సంతోషంగా ఉన్నారు. అప్లై చేయుటకు ఇక్కడ డైరెక్ట్ లింకును క్లిక్ చేయరని, అంటే మనము చదువుకున్న వాళ్ళు అయితే లింకును క్లిక్ చేసో ఏ విధంగానో అప్లై చేసుకోగలుగుతారు. చదువుకోని వాళ్ళ గురించి మెయిన్ ఈ వీడియో, చదువుకోని వాళ్ళ గురించి, చదువుకోని వాళ్ళు ఎలా అప్లై చేసుకోవాలన్నది. పెన్షన్ ప్రతి నెల 5000, 8 కోట్ల మంది లబ్ధిదారులు సంతోషంగా ఉన్నారు అని మనం చదివినాం కదా. అయ్యో ఏ విధంగా అంటే 18 సంవత్సరాల నుండి మధ్య ఇది అర్హులు. 18 సంవత్సరాలు దాటిన తర్వాత తొందరగా అటల్ పెన్షన్ యోజన కట్టుకుంటే తక్కువ డబ్బులు కట్టాలి నెలకు. అది కూడా మీకు చూపిస్తే ఇప్పుడు 18 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల మధ్య వయసు గల వ్యక్తులు ఈ పెన్షన్ ఏదైతే అటల్ పెన్షన్ యోజన ఉందో దీనికి అర్హులు. బ్యాంకు ఖాతా కలిగి ఉండాలి. అసంఘటిత కార్మికులకు మరిన్ని ప్రయోజనాలు. పింఛని మొత్తం పదవి విరమణ తర్వాత నెలకు 1000 నుండి 5000 వరకు పింఛని పెట్టుబడి మొత్తం రాబడుతుంది. వయసును బట్టి నెలకు 42 సంవత్సరాలకు 210 వరకు కట్టడం అనేది ఉంటుంది. మనకు 18 సంవత్సరాల వయసు దాటంగానే ఈ అటల్ పింఛన్ యోజనలో పెట్టుబడి పెడితే బాగుంటుంది నాకు తెలిసి అయితే. ఇప్పుడు మనం బ్యాంక్ ఫామ్ చూద్దాం ఒకసారి. ఇగో ఈ బ్యాంక్ ఫామ్ అది కొంతమందికి క్లియర్గా ఏర్పడుతుందో లేదో తెలియదు కానీ ఇగో అటల్ పెన్షన్ యోజన APY ఖాతాదారుడి నమోదు దరఖాస్తు, ఇది దరఖాస్తు చేసుకునే ఫాము. మనకు బ్యాంకు నుంచి దరఖాస్తు చేసుకునే ఫాము తీసుకురావడం జరిగింది. పరిపాలనా విభాగం పింఛన్ నిధి నియంత్రణ మరియు అభివృద్ధి సంస్థ. ఇది తెలంగాణ గ్రామీణ బ్యాంక్ బ్రాంచ్ నుంచి తీసుకొచ్చినట్టు ఫాము. తెలంగాణ గ్రామీణ బ్యాంక్, ఇక్కడ ఓన్లీ బ్యాంకు పేరు మాత్రమే చేంజ్ ఉంటాయి. అన్నీ ఏ బ్యాంకులోకి వెళ్ళు, SBI కావచ్చు, అలాగే ఇండియన్ నేషనల్ బ్యాంక్ కావచ్చు, అట్నే చూసుకుంటే తెలంగాణ గ్రామీణ బ్యాంక్ కావచ్చు, ఇంకా సొసైటీ బ్యాంక్లో ఇస్తారో లేదో తెలియదు. కానీ ఇలా ఏదైతే గవర్నమెంట్కు సంబంధించిన బ్యాంకులు ఉంటాయో ప్రతి బ్యాంకులో సేమ్ ఫామ్ ఉంటుంది. కాకపోతే బ్యాంకు నేమ్ మాత్రమే చేంజ్ ఉంటుంది.
ఇక తప్పనిసరిగా ఈ వివరాలు తెలుసుకుందాం. ఈ కింద పేర్కొన్న వివరాల ప్రకారము నా పేరుతో జాతీయ పింఛన్ వ్యవస్థను అనుసరించి ఒక ఐపీవై ఖాతాను ప్రారంభించవలసిన అభ్యర్థి అంటే అభ్యర్థిస్తున్నారు. దీంట్లో అటల్ పింఛని యోజనలో మనము బ్యాంకు ఖాతా అనేది తీయాలి. అది గవర్నమెంట్ బ్యాంకులు నేను చెప్పిన కదా ఇప్పుడు, ఆ బ్యాంకులలోనే మనకు ఈ అటల్ పింఛన్ యోజన ఖాతా అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ గుర్తున్న అన్ని ఖాళీలను తప్పనిసరిగా పూర్తి చేయాలి. దరఖాస్తును పెద్దగా స్పష్టమైన అక్షరాలతో నింపాలి. ఖాతా నెంబరు, మన బ్యాంక్ ఖాతా నెంబర్ ఏదైతే ఉందో దీంట్లో ఇవ్వాలి. ఇక్కడ బ్యాంకు పేరు, ఏ బ్యాంకు అనేది మనం రాయాల్సి ఉంటుంది వాళ్ళు ఇచ్చినది. బ్యాంకు శాఖ ఏ ఏరియాలో ఉంది, ఏం ఖాతా అనేది బ్యాంకు శాఖ. ఇక్కడ మనకు దరఖాస్తుదారుని పేరు, ఇక్కడ మనం ఏదైతే అది శ్రీమతి శ్రీ అయితే శ్రీ, శ్రీమతి, కుమారి ఏదైతే అది టిక్ పెట్టుకోవాలి. ఇక్కడ మన పుట్టిన తేదీ, వయసు, మనకు రన్నింగ్లో ఉన్న mobile number, Aadhaar card number, Aadhaar మీద ఉన్నటువంటి మొత్తం ఈ మూడు ఆధార్ కార్డ్ నంబర్లే. ఇక పుట్టిన తేదీ అయిపోయిన తర్వాత ఈమెయిల్ ఐడి, వివాహితులు అవును కాదు, పెళ్ళి అయిందా లేదా, వివాహితులతో జీవిత భాగస్వామి తప్పనిసరి పేరు అనేది ఖచ్చితంగా ఉండాలి వివాహం అయితే. ఇక నామినీ పేరు, అటల్ పింఛని యోజన ఇస్తూ ఇస్తూ అంటే ఎవరు మనం కడుతూ కడుతూ అటల్ పింఛని యోజనలో డబ్బులు కడుతూ ఉంటాం. నెలకు 210 రూపాయలు అంటే వయసును బట్టి ప్రీమియం పెరుగుతూ ఉంటుంది. నువ్వు 1000 రూపాయల పింఛను కడుతున్నావా, 2000 పింఛను కడుతున్నావా, 3000 పింఛనుగా, 5000 పింఛనుకా అనేది అది వేరే విషయం, నీ ఇష్టం అది. కానీ కట్టేటప్పుడు దురదృష్టవశాత్తు మనకి ఏదైనా జరిగితే ఇక్కడ నామినీ అనేది ఉంటుంది కాబట్టి నామినీ పేరు, ఒకవేళ పింఛని వచ్చిన తర్వాత పింఛని పొందుతూ పొందుతూ 60 సంవత్సరాలు దాటిన తర్వాత కూడా నీకేమైనా ప్రాబ్లం జరిగినా నామినీ పేరుకు సగభాగం పింఛని. అంటే అటల్ పింఛని యోజనలో నువ్వు 5000 పింఛనికి అప్లై చేసుకుంటే 2,500 పింఛని ఈ నామినీకి అనేది రావడం జరుగుతుంది. అది ఖచ్చితంగా మీరు గుర్తుంచుకోవాలి. ఇక నామినీ పేరు ఇచ్చిన తర్వాత ఖాతాదారుతో నామినీ గల బంధుత్వం, నీకు నామినీ ఏమవుతారు, కొడుక, కూతురా, భార్యనా, మనమడా, మనమరాలా, ఈ విధంగా నామినీ ఏమవుతుంది అనేది ఈ బ్రాకెట్లో ఇవ్వడం జరుగుతుంది. తర్వాత నామినీ మెయిల్ ఐడి మైనర్ అయితే అదనపు వివరాలు, ఆమె మైనర్ అయితే పుట్టిన తేదీ, ఆమె ఏంటిది అనేది, అంటే పెళ్లి కాకపోతే మైనర్ అంటారు. ఒకవేళ పెళ్ళి అయి ఉంటే ఏది అవసరం లేదు. ఇక ఇక్కడ నామినీ పేరు ఇచ్చేస్తే అయిపోతుంది. ఏదైతే మన నామినీ పేరు ఉందో నామినీ పేరు ఇచ్చేస్తే అయిపోతుంది. ఇక్కడ మనము ఏం అంటే ఏమి అవుతుంది మనకు నామినీ అంతే. ఇక ఆమె ఒకవేళ మైనర్ అయితే date of birth, Aadhaar card number అవన్నీ ఇవ్వాల్సి ఉంటుంది.
ఇక్కడ సంరక్షకుడి పేరు, ఇదే నామినీ పేరే సంరక్షకుడి పేరని. ఇతర సామాజిక రక్షణ పథకాల్లో లబ్ధిదారులుగా ఉన్నావా లేవా, అవును కాదు. అంటే ఏదైతే మనకు వేరే ఇప్పుడు వృద్ధాప్య పింఛని, దివ్యాంగుల పింఛని, ఇటువంటి పింఛన్లలో కానీ ఇంకా దేంట్లో కానీ నువ్వు ఉన్నావా అంటే అవును అని, లేకపోతే కాదు అని. తప్పుగా ఫామ్ అయితే ఎప్పుడు ఫిలప్ చేయొద్దు. తప్పుగా ఫామ్ ఫిలప్ చేస్తే మాత్రం బాగుండదు. ఇక ఆదాయ పన్ను చెల్లిస్తున్నారా అంటే ట్యాక్స్ చెల్లిస్తున్నారా లేదా అంటే మనం చెల్లించం. ఎట్లాకున్నా మన జీవితంలో ట్యాక్స్ చెల్లించే అంత ఏజ్కి అయితే ఎదిగాం కానీ కాదు అని టిక్ పెడితే అయిపోతుంది. ఇప్పుడు అసలు కథ ఏంటంటే ఇగో 1000, 2000, 3000, 4000, 5000 కనిపించకపోతే మళ్ళీ కొంచెం పెద్ద చేసి చూపిస్తా. ఇగో 1000, 2000, 3000, 4000, 5000. నిజంగా ఉన్నదా అసలు పింఛని అని మీరు అనుకుంటారు కాబట్టి అందుకని బ్యాంకు ఫామ్ డైరెక్ట్గా మీకు చూపించడానికి తేవడం జరిగింది. ఏ పింఛని అయితే నువ్వు ఎంచుకుంటావో దాన్ని బట్టే నెలకు నువ్వు ఎంత చెల్లించాలి, నీ ఏజ్ ఎంత, ఏజ్ని బట్టి 18 సంవత్సరాలు పడిన వయసు గలవారు కనుక 5000 పింఛనికి అప్లై చేస్తే కేవలం నెలకు 210 రూపాయలు మాత్రమే కట్టగలుగుతారు. కేవలం 210 రూపాయలే. నేను మొత్తం నిన్న బ్యాంకు మేనేజర్ తోటి డీటెయిల్స్గా మాట్లాడి దీని గురించి వీడియో చేయడం జరుగుతుంది, అది గుర్తుంచుకొని. మనకు 18 సంవత్సరాల వయసు గల వాళ్ళు 5000 పింఛన్కి అప్లై చేసుకుంటే 210 రూపాయలే కట్టగలుగుతారు. ఇక్కడ చూడుర్రి, పింఛన్ అనేది మనకు ఎప్పుడు వస్తుంది అని అంటే ఇగో నాకు 60 సంవత్సరాల వయసు వచ్చే వరకు ఏపీవై పథకాని కింద నేను కోరిన మొత్తాన్ని పేర్కొన్న బ్యాంకు ఖాతా నుంచి చెల్లించేందుకు అంగీకరిస్తున్నాను. చెల్లింపుల్లో ఆలస్యానికి ఖాతా తగినంత నగదు నిల్వ పక్షంలో బ్యాంకు ఎలాంటి సంబంధం లేదు. అపరాధ రుసుము చెల్లించవలసి వస్తే ఆ మొత్తాన్ని కూడా చెల్లించేందుకు సిద్ధంగా ఉన్నామని అంగీకరిస్తున్నాను. ఇక్కడ విషయం ఏంటంటే ప్రతి నెల టయానికి డబ్బులు కట్ అవుతాయి, మన బ్యాంకు ఖాతాలో నిల్వకు ఉండాలి. ఇప్పుడు నెలకు 210 రూపాయలు కట్ అవుతాయి. వయసు పెరిగిందనుకో నెలకు 500 రూపాయలు కట్ అయ్యేది ఉన్నదనుకో, 1000 రూపాయలు 2000 రూపాయలు నెలకు బ్యాంకు ఖాతాలో నిల్వకు ఉండాలి. లేకపోతే పెనాల్టీతో సహా కట్టవలసిన సమయం వచ్చినా కూడా నేను ఒప్పుకున్నాను, అంగీకరిస్తున్నాను అంటే ఒప్పుకోవాలి కంపల్సరీ. అందుకనే ప్రతి నెల మనము ఒక 10,000 దాంట్లో ఉంచి మర్చిపోవాలి. అవి సంవత్సరానికి సరిపోతే ఇంకా మిగులుతాయి కూడా. మళ్ళీ వెళ్ళి ఎప్పుడైనా చెక్ చేసుకోవాలి. నువ్వు 5000 పింఛన్కి అప్లై చేసుకున్నా, 4000 పింఛన్కి అప్లై చేసుకున్నా సంవత్సరానికి నీకు నాకు తెలిసి అయితే 5000 కంటే ఎక్కువేమి కావు. ఏజ్ తక్కువ ఉన్న వాళ్ళు అప్లై చేసుకుంటే, ఏజ్ ఎక్కువ ఉన్న వాళ్ళు అప్లై చేసుకుంటే కొంచెం ఎక్కువగానే కట్టబడుతుంది.
ఇక మూడు పింఛన్ల వివరాలు. ఇక్కడ పింఛని మొత్తం టిక్ చేయాలి. ఏ పింఛన్ అయినా సరే దయచేసి టిక్ చేయరు అంటే ఏ పింఛని కావాలో టిక్ చేయాలి. చెల్లించే మొత్తం నెలకు రూపాయల్లో చెల్లిస్తాం. అంటే నెల నెలకు పోయి బ్యాంకులో వేసుకుంటాము, అదొకటి. రెండోది, బ్యాంకు సిబ్బంది నింపబడుతుంది అంటే బ్యాంకులో నిలువకు ఉంచుకుంటా పైసలు. బ్యాంకులో ఎప్పుడు శిలకు ఉండాలి పైసలు. శిలకుంటే వాటికి అవే కట్ అయిపోతాయి. ఇక మనము దాంట్లోకి వెళ్ళి ఊకే అడగాల్సిన అవసరం లేదు. ఇక్కడ ఖాతాదారుల అధికారిక ప్రకటన. ఏపీవై కొరకు సూచించిన అర్హతలు కలిగి ఉన్న మరియు ఈ పథకం యొక్క అన్ని నియమాలు పూర్తిగా చదివి అర్థం చేసుకున్న నేను పొందుపరిచిన సమాచారాన్ని యథార్థాన్ని పూర్తి అవగాహనతో నమ్మకంతో స్పష్టం చేస్తున్న వివరాలపైన ఎలాంటి మార్పులున్నా బ్యాంకు వారిని వెంటనే సమాచారం అందిస్తాను అని కింద నాకు ఎలాంటి ఖాతాలు లేవు, ఎలాంటి తప్పుడు సమాచారాన్ని కానీ పత్రాలు కానీ ఇవ్వనట్లయితే తదుపరి చర్యలు కట్టుబడి ఉంటాను. ఇది మార్గదర్శకాలకు పూర్తి చేసుకున్నాను అని భారత ప్రభుత్వం ఈ పథకాన్ని నిర్దేశించిన ఆయన ఏంటంటే నిబంధనలకు కట్టుబడి ఉండేందుకు అంగీకరిస్తున్నాను. ఇక్కడ మనము ఏదైనా మనం డాక్యుమెంట్లు ఆధార్ కార్డు కానీ బ్యాంక్ ఖాతా వివరాలు కానీ ఇంకేదైనా కానీ నామినీ పేరు కానీ తప్పుగా ఇచ్చినట్టయితే, తెలిసి తప్పుగా ఇచ్చినట్టయితే దానికి తగిన శిక్ష కూడా ఉంటుంది. దానికి అంగీకరిస్తున్నాం అంటే భారత ప్రభుత్వం నిర్ణయించిన పథకం ఇది. కాబట్టి దీన్ని ఏదో దాన్ని మనసుడు బద్నాం చేయాలనో ఇంకేదో చేయాలని కొందరు చేస్తూ ఉన్నారట. అవి బయటకు వచ్చినాయని నిన్న బ్యాంక్ మేనేజర్ చెప్తా ఉంటే నాకు అర్థమైన విషయం. కాబట్టి అలాంటి ఏమి తప్పుడు సమాచారం కాదు. నువ్వు ఖచ్చితంగా అటల్ పెన్షన్ యోజన కావాలనుకుంటేనే అప్లై చేసుకోవాలి, లేకపోతే లేదు. ఇక డేట్ ఆఫ్ బర్త్, ప్రదేశం ఎక్కడ, పురుషుడు అయితే వేలిముద్ర మరియు స్త్రీ అయితే కుడి చేతి వేలిముద్ర, ఖాతాదారుడు సంతకం ఇక్కడ ఇవ్వాలి. ఇక అటల్ పింఛన్ యోజన పథకం ఇది మనకు ఇక్కడికి ఏదైతే ఉందో ఇది ఇగో ఈ గీత కనిపిస్తున్న కాడికి ఈ రసీదు అనేది చింపి మనకు ఇవ్వడం జరుగుతుంది. ఖాతాదారుడు పేరు, పాన్ కార్డ్ నెంబరు, నిర్దేశించిన పింఛను మొత్తము, ఏపీవైపీ కింద నెలవారీగా చెల్లింపు మొత్తము, బ్యాంకు పేరు, శాఖ, స్వీకరించిన అధికారి పేరు, దరఖాస్తు స్వీకరణ తేదీ, ఇగో తెలంగాణ గ్రామీణ బ్యాంకు, బ్యాంకు స్టాంపు మరియు సంతకము ఇది మనకు ఇస్తారు. ఇది ఇచ్చి ఈ పైన మొత్తం ఇది ఏదైతే ఉందో ఈ ఫామ్ మొత్తం వాళ్ళే ఉంచుకుంటారు. మన దగ్గర రుజువు ఏదైనా ఉందంటే ఇది ఈ కింది రసీదు, నువ్వు ఎంత చెల్లించినావు, ఏం కదా, డేట్ ఆఫ్ బర్త్, ఏ నెలలో చెల్లించినావు, దేనికి ఒప్పుకున్నావు మొత్తం అనేది ఈ రసీదు మన దగ్గర ఉంటుంది.
ఆ రసీదును భద్రంగా పెట్టినామంటే, అంటే దాన్ని లామినేషన్ చేసి బీరువాలో పెట్టుకున్నామంటే ఇంకా ఎట్టు పోదు. నీ పని ఏంటంటే ప్రతి నెల బ్యాంకులో నిల్వకు 1000 2000 నిల్వకు ఉంచుకున్నామంటే సరిపోద్ది. 1000 2000 అవసరమే లేదు. నీ ఏజ్ని బట్టి 210 రూపాయలు, 338 రూపాయలు, 450 రూపాయలు, 480 రూపాయలు, 520 రూపాయలు లాస్ట్. అది నేను చెప్పిన అలా 5000 పింఛన్కే. నీ ఏజ్ని బట్టి పెరుగుతూ ఉంటుంది ప్రీమియం. 18 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళకైతే 210 రూపాయలు మాత్రమే నెలకు. నెలకు 210 రూపాయలు, సంవత్సరానికి 2400 పైచిలుకు 600 దాకా అవుతాయి సంవత్సరానికి 2000. ఇక మీరే అర్థం చేసుకోవాలి. అది 40 సంవత్సరాల లోపు కడితే సరిపోద్ది. ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసిన వాళ్ళు ఇంకా ఇతరులకు షేర్ చేయాలి. ఇంతే బ్యాంకు ఫామ్ తీసుకొచ్చి కూడా అటల్ పింఛన్ యోజన అంటే మనకు ఏ విధంగా ఉంది అనేది మీకు దరఖాస్తు ఎక్కడ చేసుకోవాలంటే కూడా ఫామ్ ఒకటి చూపించిన, మీరు ఏ బ్యాంకులో అయితే ఎక్కువ యూజ్ చేస్తారో ఆ బ్యాంకులోకి వెళ్ళి అటల్ పింఛన్ యోజన నేను అప్లై చేసుకుంటా అంటే ఎవ్వరు కాదనరు. ఖచ్చితంగా మీరు వెళ్ళి అప్లై చేసుకొని ఈ వీడియోను కొంచెం లెంత్ ఉండొచ్చు, ప్రతి ఒక్కరికి షేర్ చేయాలని కోరుకుంటున్నా. అందరము బాగుండాలి, అందులో మనం ఉండాలి ముఖ్య ఉద్దేశం. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోరు కదా, వీడియోకు లైక్ కొట్టి ప్రతి గ్రూప్లో షేర్ చేయాలని కోరుకుంటున్నా. కింద హైప్ బటన్ ఉంటుంది, హైప్ బటన్ కూడా ప్రెస్ చేయరు. ఈ మధ్యలో యూట్యూబ్ కొత్తగా అది కూడా ఇచ్చింది. అందరికీ జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.